VL my home, welcome back to our channel అండి. సీతమ్మవారి జడబంతి విత్తనాలు కావాలా అండి మీకు? ఒకవేళ కావాలంటే మెసేజ్ చేయండి వాట్సాప్కి. ఇవి తుమ్మి పూలండి, ఎంతో ఔషధభరితమైన మొక్క ఇది. మీ ఇంట్లో ఉంటే కనుక ఇది పూజకి పవిత్రమైన మొక్క. ఇంకా వీటి ఆకులు కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ ఆకులతో మీరు పచ్చడిలాగా చేసినా కూడా అన్ని ఆకులాగానే ఇది వాడుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడిలాగా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇవి. ఈ విత్తనాలు కూడా మీకు కావాలంటే మెసేజ్ చేయండి నా వాట్సాప్ నెంబర్కి. నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయండి నా దగ్గర, అవి కూడా నేను చూపిస్తాను మీకు. ఈ పువ్వులు ఇలా ఉంటాయి, శివుడికి వినాయకుడికి ఇష్టమంట. వీటిని నేను ఈరోజు పూజ కోసం కోసుకున్నానండి. కొంచెం ఓపికతో కొయ్యాలి ఈ పువ్వులు, కానీ బాగుంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి. పూజ చేస్తే కూడా ఎంతో పవిత్రం అన్నమాట. ఇంకా బాల్సం చూసారా, red colour, orange, violet, pink అన్ని కలర్స్ విత్తనాలు అయితే ఇస్తానండి నేను, ఉన్నాయి నా దగ్గర. విత్తనాలకి ఏం కాస్ట్ ఎక్కువ ఉండదండి, పోస్టల్ ఛార్జెస్ ఇస్తే సరిపోతుందండి. అంటే విత్తనాలని బట్టి, కొన్ని వెరైటీస్ని బట్టి నేను చెప్తున్నాను. బయట కొన్నవి అయితే మాత్రం నేను మనీ తీసుకుంటానండి. ఇలా మా ఇంట్లో వచ్చే వాటికి తీసుకోనండి. వైజయంతిమాల సీడ్స్ కూడా ఉన్నాయండి, నేను వేశాను, మొక్క అయితే వచ్చిందండి. మీకు కావాలి అంటే వైజయంతిమాల సీడ్స్ తీసుకోండి. ఈరోజు పూజ కోసుకున్న పువ్వులండి. ఇంకా పచ్చి పసుపు కూడా ఉందండి. పచ్చి పసుపు కూడా మొక్కలు రావాలని ఇలా కోకోపిట్లో వేసి ప్యాక్ చేసి ఉంచాను. తడిగా ఉన్న కోకోపిట్ కవర్లో వేసి పాలిథిన్ కవర్లో ఇలా పసుపు కొమ్ములు ఇలా పెట్టాను. అంటే ఒకరు అడిగారు పోస్ట్ చేయటం కోసం నేను ఇలా పెట్టాను. వేర్లు వచ్చాక మొలకొచ్చాక వారికి హెల్ప్ అవుతుంది కదా అని ఇలా పెట్టాను. తడిగా ఉండాలండి. ఇలా మీరు ఏదైనా దుంపలు వేర్లు రావాలి అంటే తడిగా ఉన్న కోకోపిట్టు మొత్తం శుభ్రంగా ఉండాలండి. ఎలాంటివి చెత్త చెదారం లేకుండా శుభ్రంగా చేసి ఇలా పాలిథిన్ కవర్లో వేయండి. మీరు ఏదైనా దుంప జాతి వాటిని వేర్లు రావాలి అంటే ఇలా ప్యాక్ చేసి ఒక చోట పెట్టండి, అన్నీ మొక్కలు వస్తాయండి. ఒక వారం తర్వాత వారం 10 రోజులు అలాగే ఉంచండి. ఇంకా వాటిని ఓపెన్ చేయకుండా ఓ పక్కన పెట్టేయండి. ఖచ్చితంగా మొక్కలు వచ్చేస్తాయి. అప్పుడు మీరు నాటుకోవటానికి వీలవుతుంది మట్టిలో. పసుపు కొమ్ములు కానీ ఇంకా ఏవైనా చామదుంపలు, రకరకాలు దుంప జాతి వాటిని మొలకలు రావాలి అంటే మీరు ఎందులోనైనా సరే ఇలా తడి కోకోపీట్ వేసి పెట్టుంచండి. ఒక గ్రో బ్యాగ్స్లో కానీ దేంట్లో కానీ మీరు ఇలా వేసి ఉంచితే కనుక, నేనైతే ఎయిర్ పొటాటో పెట్టానండి. అంటే కోకోపీట్లో కాదు, తడి బట్టలో చుట్టి పెట్టాను. ఇలా వైట్గా వేర్లు వచ్చాయి చూసారా. అంటే మనము ఎన్నో రకాల పద్ధతుల్లో పెట్టచ్చండి. తడి బట్టలో కూడా చుట్టి పెట్టచ్చు, పసుపు కొమ్ములు కూడా పెట్టచ్చు. అలాగే ఎయిర్ పొటాటో నాటుతున్నానండి ఇప్పుడు నేను. అంటే ఇంకా పూర్తి డైరెక్ట్ కుండీలో కాకుండా చిన్న ఇవి దుంపలు చిన్నగా ఉంటాయన్నమాట. అవే ఎయిర్ పొటాటో చిన్న రకం అన్నమాట. నాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉన్నాయండి, ఇది ప్లాంట్ ఉంది. అడిగితే 2 దుంపలు ఇచ్చారు. వారి దగ్గర ఏమంటే మా ఊళ్ళోనే ఉంటారు వాళ్ళు. ఒకవేళ ఎవరైనా కావాలి అంటే చెప్పండి, ఎప్పుడైనా పంపిస్తాను అడిగి. ఇవి హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. వీటిల్లో కూడా 2 రకాలు ఉంటాయండి. ఇవేమో చిన్న రకము, లోపల బీట్రూట్ కలర్లో ఉంటుందండి ఇది దుంప. చామదుంపల్లాగే టేస్ట్ ఉంటుందంట, బాగానే ఉంటుందంట టేస్ట్. నేను ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైం వీటిని గ్రో చేద్దామని తడిబట్టలో చుట్టాను. ఇవి క్రీపర్ లాగా వస్తుంది. ఆ క్రీపర్కి మన దొండకాయలు కాసినట్టుగా పైన కాస్తాయన్నమాట. ఈ ప్లాంట్ అనేది ఆకులు అనేది తమలపాకులాగా ఉంటాయి. గాలి దుంపలు అని కూడా పిలుస్తారు వీటిని. ఇంకా ఎయిర్ పొటాటో అని కూడా అంటారు. వీటిల్లో ఇంకొకటి లావుగా ఉంటుంది, ఒక్కొక్కటి పావు కేజీ అర కేజీ అలా ఉంటాయి. అది వేరే టైపు, అది వైట్గా ఉంటుందండి. అదేమో సేమ్ బంగాళదుంపలాగే లావుగా ఉంటుంది. అది నేను నా దగ్గర నాకు ఒకరు ఒకటి ఇస్తే నేను ఫ్రెండ్కి ఇచ్చాను. ఇవైతే ఈ రెండు పెడుతున్నానండి నేను. నేల మీద నాటినా ఇంకా కుండీలో నాటినా కూడా ఇవి క్రీపర్ లాగా వస్తాయండి. వీటిని మనము ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు. ఎయిర్ పొటాటో మనకి హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. షుగర్ కంట్రోల్ అవుతుందంట ఇవి తింటే. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఎయిర్ పొటాటోస్ వల్ల.
ఇది కొత్త రకం కాబట్టి అందరికీ ఇంకా పెంచాలని ఐడియా ఉండదు కదా, అందుకే వీడియో చేశానండి. మిగతావంటే అందరికీ తెలిసినవే, ఇప్పుడు వీడియోస్లో అందరూ చూపిస్తూనే ఉన్నారు ఇవి కూడా. ఇది వరి పొట్టును ఇసుక వేశానండి. వరి పొట్టు మనము ఇంట్లో ఒకసారి తెప్పించి పెట్టుకుంటే రైస్ మిల్లులో దొరుకుతుందండి. అంటే తేమ శాతాన్ని ఆపుతుందన్నమాట. కోకోపిట్ బదులు వరి పొట్టు కూడా వాడుకోవచ్చండి మనం. రకరకాల పద్ధతులతో గార్డెనింగ్ చేసుకోవచ్చండి. మనకి ఏది అందుబాటులో ఉంటే అది. నేను కోకోపిట్ కూడా కొననండి. కోకోపిట్ కూడా మాకు ఇంట్లోనే కొబ్బరికాయల షాపు ఉందండి, వాళ్ళ దగ్గర నేను బాగానే కలెక్ట్ చేస్తాను. కొద్దిగా మట్టి వేసి అలా వీటిని పక్కకు పెడుతున్నాను. కొంచెం క్రీపర్ లాగా పెరిగిన తర్వాత బయటికి వచ్చిన తర్వాత అప్పుడు కుండీల్లో నాటుకుంటానండి. అలా ఒక చోట ఈ వీటిని అనేది షేడ్ ఏరియాలో పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇలా సపరేట్గా ఎందుకు నాటాను అంటే, కుండీల్లో మొక్కల దగ్గర పెట్టాను అనుకోండి, ఎక్కువ వాటరింగ్ ఇస్తాం కదా మొక్కలకి, కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇది కొన్ని కొన్ని మనము సపరేట్గా పెట్టాల్సిందండి. ఎందుకంటే వీటికి మనము ఏ వాతావరణాన్నైనా కల్పించవచ్చు. నీడలో పెట్టచ్చు, కావాలనుకున్నప్పుడు ఎండలో పెట్టచ్చు తీసుకొచ్చి. మనం వర్షం వచ్చేటప్పుడు కూడా మనం వేరే వర్షం రాని చోట కూడా తీసుకెళ్ళి పెట్టచ్చు. అంటే కొన్ని కొన్నిటికి మనం సపరేట్గా నాటుకుంటే మంచిది, అన్ని కుండీల్లోనే కాకుండా. ఎక్కువ ఎండ కూడా తగలని చోట వీటిని పెట్టుకోవాలి. కొంచెం ప్లాంట్ వచ్చిన తర్వాత అప్పుడు మనం పర్మనెంట్గా పెట్టచ్చు. అప్పటి వరకు ఇలా సపరేట్గా ఒక చోట కుండీల మధ్యలో నీడగా ఉంటుంది కదా, అక్కడ పెడతానన్నమాట వీటిని. ఇలా మనం ఏదైనా కానీ రకరకాల పద్ధతుల్లో చేసుకోవచ్చు గార్డెనింగ్. ఇది మొక్క వచ్చాక నేను మళ్ళీ వీడియో తీసి చూపిస్తానండి వీటిని. ఈ ప్లాంట్ ఎలా ఉంటుందో మీకు పరిచయం చేస్తాను. అలాగే కావాలంటే కూడా దుంపలు మీకు అందిస్తాను. నేను కొబ్బరి పీచు మా ఇంట్లో కొబ్బరికాయల షాప్లో కలెక్ట్ చేశానన్నాను కదా, దాన్ని ఇలా పాలిథిన్ కవర్లో వేసి వాటర్ వేసాను. అంటే కొంచెం నానాలన్నమాట. మనం డైరెక్ట్ కొబ్బరి పీచు కూడా వాడుకోకూడదు మొక్కలకి. అందులో ఒక రకమైన మనకి మొక్కలకి హానికరమైన పదార్థం ఉంటుంది. వాటిని శుభ్రంగా నీళ్ళల్లో కడిగి మనం వాడుకోవాలి. రంగు నీళ్ళు అనేది పోవాలి. కొబ్బరి పీచులో ఒక రకమైన రంగు నీళ్ళు ఉంటాయి, ఎరుపు రంగు.
వస్తుంది. అది మనము శుభ్రంగా నానబెట్టి బాగా ఒక కవర్లో పెట్టి ఇలా నానబెట్టిన తర్వాత అప్పుడు వాటిని వాడుకోవాలి. ఎక్కువగా పసుపు కొమ్ములు ఉన్నప్పుడు ఇలా గ్రో బ్యాగ్స్లో కూడా మనం పసుపు కొబ్బరి పీచు వేసి, కోకోపీట్ అయినా కొబ్బరి పీచు అయినా ఏదైనా వేసుకొని మొక్కలు వచ్చేలా వాడుకోవచ్చు. ఎన్నో మనకి అవసరాలకి పనికొస్తుందండి. కొబ్బరి పీచు కానీ కోకోపీట్ కానీ ఇంట్లో తప్పనిసరిగా ఉంచుకోవటం అవసరం. ఆన్లైన్లో కూడా కోకోపీట్ దొరుకుతుంది కదా, అలా తెప్పించుకుంటే చాలా మంచిది. దుంప జాతి వాటిని మనము వాటి ఎక్కువగా కొమ్ములు ఉన్నప్పుడు పెద్ద దాంట్లో పెట్టుకోవాలి, కొన్ని కొమ్ములు ఉన్నప్పుడు చిన్న దాంట్లో పెట్టుకోవాలి. ఇది పచ్చి పసుపే అండి. ఇలా కప్పేసి ఉంచండి, తడి కోకోపీట్లో పెట్టేసి అవి మొక్కలు వచ్చేస్తాయి. నేను అలాగే గ్రో బ్యాగ్స్లో కూడా పెట్టాను. రోజు నీళ్లు వేయకుండా ఒక పెయింట్ బకెట్ మూత ఉంటే ఆ బకెట్ మూతలో ఈ కవర్ పెట్టేస్తే హోల్స్ ఉంటున్నాయి కదా, హోల్స్ ఉంటుంది కదా, గ్రో బ్యాగ్స్కి హోల్స్ ఉంటాయి కదండి, అవే కింద వాటర్ పోస్తే వాటర్ తీసుకుంటూ ఉంటుంది. అలా పెట్టాను అనమాట నేను. ఇదిగా ఇది పెయింట్ బకెట్ మూత అండి. ఈ మూతలో గ్రో బ్యాగ్ పెట్టి కింద నీళ్లు పోసాను, పైన పసుపు కొమ్ములు పెట్టాను. కొంచెం వైట్గా మొక్కలు వచ్చాయి చూసారా. నీళ్ళు అనేది ఒక్కసారి పోస్తే అవి కింద అవే తీసుకుంటాయి. చూసారా ఎలా వైట్గా వచ్చాయో. ఇవి కొంచెం పెరిగితే అప్పుడు ఇంకా బాగుంటాయి. పసుపు కొమ్ములండి ఇవి. ఇవి పెరగాలన్నమాట, అప్పుడే మనం నాటుకోవటానికి వీలుగా ఉంటుంది. రకరకాల పద్ధతులు ఉన్నాయండి, మీకు కొందరికి తెలిసే ఉండొచ్చు. మనం మట్టి మీద వేస్తే ఏమవుతుందంటే గాలికి ఆరిపోతుంది, లేదంటే ఎక్కువ వాటర్ అయి కుళ్ళిపోతాయి. అందుకని తేమ లిమిట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి కొమ్ములకి. అసలు లేకపోయినా కష్టమే. మీరు హార్వెస్ట్ చేసిన పసుపును కూడా ఇలా ఒక కాటన్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎండిపోకుండా ఉంటాయండి. మళ్ళీ కావాల్సినప్పుడు తీసి నాటుకోవచ్చు వీటిని. కొమ్ములు ఎండిపోకూడదండి, ఎండిపోతే ఎప్పుడు కూడా మళ్ళీ గ్రో అవ్వవు సరిగ్గా. ఇలా కూడా పెట్టవచ్చు అనమాట, స్టోర్ చేయొచ్చు. మళ్ళీ తర్వాత మనం సంవత్సరం అంతా పసుపుని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవటానికి వీలుగా ఉంటుంది. నేనైతే ఇలాగే కాటన్ బాక్స్లో వేస్తాను. ఇవి కొన్న పసుపు అండి, కొన్ని మిగిలాయి. ఎవరికైనా కావాలంటే నేను ఇస్తానండి వీటిని కూడా. నా దగ్గర కస్తూరి పసుపు ఉంది, ఇంకా మామూలుగా కూరలో వాడుకునే పసుపు కూడా ఉందండి. కస్తూరి పసుపు వైట్గా ఉంటుందండి. ఇది ఫేస్ ప్యాక్కి వాడతారు.
ఇంకా కొన్ని మిగిలాయి, నేను తెప్పించాను. 1 కేజీ అవి, కేజీ ఇవి తెప్పించాను. కొన్ని మిగిలాయండి. కావాలంటే చెప్పండి, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫ్రెష్గానే ఉన్నాయండి కొమ్ములైతే. మామూలుగా ఒక కొమ్ము, ఈచ్ వన్ కొమ్ము ఒకటి, ఒక దుంప అయితే ఇంకా 10 రూపీస్ అలా పడుతుందండి. నల్ల పసుపు లేదండి, అయిపోయింది నా దగ్గర. నల్ల పసుపు అంతా సేల్ చేశాను. ఇది కూడా కొద్దిగే ఉందండి స్టాకు. కావాలంటే చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. అంతే అండి ఈరోజు విషయాలు, జస్ట్ గార్డెన్ గురించి. బాయ్ అండి, thank you.